Hi friends, welcome back to Vignesh Addict Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. చాలా రోజులకి మన ఛానల్లో వీడియో. సో ప్రజెంట్ అయితే మలేషియాలో ఉన్న వారికి అందరికి తెలుసు, మనకి అవుట్ నడుస్తుంది. ఎవరైతే వీసా లేని వారు, విజిట్లో వచ్చిన వారు, టూరిస్టులు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటికి పోవడానికి అయితే గవర్నమెంట్ మనకి అవుట్ ఓపెన్ చేసింది కాబట్టి సో ఈ సంవత్సరం డిసెంబర్ దాకా ఉంటుంది. ఈలోపు ఎవరైనా వెళ్ళాలనుకునేవారు చక్కగా మంచిగా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఫైన్ పే చేసి. సో ఇట్లా అవుట్ ఓపెన్ చేసినప్పుడు ఇక కొంతమంది జమ అవుతారు కదా, డబ్బులు ఎక్కువ తక్కువ తీసుకొని ఇంటికి పంపించడం, మోసం చేసుడు అలాంటివి జరుగుతాయి. సో అలాంటివి ఏవి లేకుండా మీరు సేఫ్గా మీ ఇండియా చేరాలనుకుంటే, సో మీకైనా డౌట్స్ ఉంటే ఏం కావాలి, ఎట్లా పోవాలి అనేటివి ఉంటే మాత్రం నన్ను అడగండి. నాకు తెలిసింది నేను మీకు చెప్తా, హెల్ప్ చేస్తా, సేఫ్గా ఇండియా రీచ్ చేసేద్దాం. సో కామెంట్ బాక్స్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతా, అందులోకి వచ్చి నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకున్న ప్రాబ్లం షేర్ చేయండి, వీలైనంత వరకు సాల్వ్ చేయడానికి ట్రై చేద్దాం. Thanks for watching. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.